విద్యుత్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. 1104 యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి సాయిబాబా విద్యుత్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని 1104 విద్యుత్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి సాయిబాబా డిమాండ్ చేశారు. శనివారం 1104 యూనియన్ నల్లగొండ డివిజన్ సమావేశం స్థానిక రత్న ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ముఖ్య అతిథిగా సాయిబాబా పాల్గొని మాట్లాడుతూ 33 kVA లైన్లలో సబ్స్టేషన్లలో సిబ్బంది కొరత బాగా ఉండి పని భారం పడుతుందని వెంటనే సిబ్బందిని నియమించాలని సీఎండీని కోరారు. అలాగే కార్మికులకు రావాల్సిన ఈపీఎఫ్, జీపీఎఫ్లను విడుదల చేయాలని కోరారు.
ఈరోజు నల్గొండ డివిజన్ ఎలక్షన్స్ ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఎలక్షన్స్ ఇక్కడ జనరల్ కౌన్సిల్ ఎలక్షన్ పెట్టుకోవడం జరిగింది. దీనిలో భాగంగానే కొన్ని రాష్ట్రాల్లో ఉన్న సమస్యల మీద, కంపెనీలో ఉన్న సమస్యల మీద ఇక్కడ కార్మికులు చాలా ఇబ్బందితో కూడుకున్న వాతావరణం అయితే ఉంది. మొట్టమొదటిగా మొన్న 27 తారీఖు నాడు ప్రభాకర్ సార్ను సీఎండి, గౌరవ సీఎండి గారిని కలవడం జరిగింది. వారు జేఎల్ఎం రిక్రూట్మెంట్ కింది స్థాయిలో కన్జ్యూమర్స్ కానీ, లైన్స్, తర్వాత సబ్స్టేషన్స్, తర్వాత సెక్షన్స్, సబ్ డివిజన్స్ రకరకాల అన్నీ పెరిగినా కానీ కింది స్థాయి రిక్రూట్మెంట్ లేకపోవడం, కింది స్థాయిలో స్టాఫ్ లేకపోవడంతో కన్జ్యూమర్కు నాణ్యమైన కరెంట్ ఇవ్వడానికి ఇప్పుడు ప్రభుత్వం ముఖ్యంగా ముందుకు వస్తుంది. కాబట్టి కింది స్థాయి రిక్రూట్మెంట్ చాలా అవసరం. దానిలో భాగంగానే మీరు రిక్రూట్మెంట్ ఖాళీలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా చేయాలని చెప్పి వారు చెప్తే సానుకూలంగా స్పందించి అతి త్వరలో రిక్రూట్మెంట్ చేయడం జరుగుతుందని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈపీఎఫ్ జీపీఎఫ్గా ఏదైతే 31 ఆగస్టు 2004 2004 వరకు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇవ్వాలని చెప్పి వారు చెప్పినప్పుడు, వారు దృష్టి తీసుకుపోయినప్పుడు సానుకూలంగా రెండోసారి కూడా లెటర్ రాయడం జరిగింది. మరి నేను కూడా ప్రభుత్వంతో చర్చించి సానుకూల నిర్ణయం తీసుకొని అతి త్వరలో దాని సంతోషకరమైన వార్త వినబడడం జరుగుతుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇంకా ఇక్కడ కింది స్థాయిలో చాలా ప్రాబ్లం చాలా ఉన్నాయి. మెడికల్ స్థాయిలో కానీ, తర్వాత రివ్యూ పరంగా మెడికల్ కూడా రివ్యూ చేయడానికి ముందుకు రావడం జరిగింది. రకరకాల సమస్యల మీద ఈరోజు 1104 అనేది కులాలకు మతాలకు అతీతంగా యూనియన్ పోతున్నది కాబట్టి బలోపేతంగా కార్మిక సమస్యల మీదనే ఈరోజు పోరాటం చేసుకుంటూ యూనియన్ కార్మిక సమస్యల మీద చాలా ముందుకు పోతుంది. ముఖ్యంగా ఆర్టిజన్ సమస్య ఉంది. ఈరోజు దాదాపు ప్రభుత్వం ముందుకొచ్చి మేనేజ్మెంట్కి వచ్చి 1104 చైర్మన్షిప్లో టీటప్గా ఏర్పరిచి ఈరోజు 23,664 మందిని రెగ్యులేట్ చేయడం జరిగింది. ఓన్లీ 1104 నాయకత్వంలో బ్రహ్మాండం కార్మిక సమస్యల కొరకు ఏర్పడిన యూనియన్ 70 ఏళ్ళ చరిత్ర కలిగిన యూనియన్ కాబట్టి కార్మిక సమస్యలు ఏమున్నా కానీ ముందుకుండి ఈ యొక్క సమస్య పరిష్కార దిశలో 1104 యూనియన్ పోతుందని చెప్పి మీ మీడియా పరంగా ప్రభుత్వానికి మన మేనేజ్మెంట్కి తెలియపరచడం జరుగుతుంది, కార్మిక సోదరులకు తెలియపరచడం జరుగుతుంది.
ఈరోజు నల్గొండ డివిజన్ సర్వసభ్య సమావేశము మరియు మీటింగ్ అనంతరం ఎలక్షన్స్ జరపబడును. మా బైలా ప్రకారం, యాజ్ పర్ బైలా ప్రకారం 2 సంవత్సరాలకు ఒకసారి డివిజన్ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ ఎలక్షన్స్ జరుగుతాయి. అదే భాగంగా ఈరోజు నల్గొండ డివిజన్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా మా రాష్ట్ర నాయకత్వం, మా రాష్ట్ర జనరల్ సెక్రటరీ జి సాయిబాబా గారు మరియు డిస్కమ్ అధ్యక్షులు వీరన్న గారు, రాష్ట్ర అడ్వైజర్ జనార్దన్ రెడ్డి గారు ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చేసి ఉన్నారు. మా కార్మికులు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలపైన EPF to GPF 1/2/99 నుంచి 31/8/2004 వరకు స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరికి పెన్షన్ సౌకర్యం ఉంది. కానీ మా ఎలక్ట్రిసిటీ సెక్టార్లో మాత్రం పెన్షన్ సౌకర్యం లేదు. ఒక ఉద్యోగి ఒక లైన్మెన్ క్యాడర్, ఒక లైన్ ఇన్స్పెక్టర్ క్యాడర్లో ఈరోజు రిటైర్డ్ అయితే వారికి ఎటువంటి పెన్షన్ సౌకర్యం లేకుండా కూడా, చాలా మెడికల్ సౌకర్యం కూడా లేకుండా కూడా ఇబ్బంది పడుతున్నారు. మా రాష్ట్ర నాయకత్వం దృష్టికి తీసుకెళ్ళాం. మా రాష్ట్ర నాయకత్వం కూడా మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళి మేనేజ్మెంట్ పైన కొట్లాడి ఇప్పించే పరిస్థితి ఉన్నది. అట్నే 23,664 మంది తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీఎస్కు మా యూనియన్ రాష్ట్ర నాయకత్వము ఇప్పుడు డైరెక్ట్ పేమెంట్ ఇప్పిస్తున్నది. కానీ వారికి రెగ్యులైజ్ చేసే అవకాశం ఉన్నది. మేనేజ్మెంటు దపదపాలుగా చర్చలు జరిపినారు. త్వరలో మేనేజ్మెంట్ కూడా రాష్ట్ర గవర్నమెంట్ కూడా త్వరలో వారికి శుభసూచకమైన న్యూస్ చెప్తారని మా రాష్ట్ర నాయకత్వం తెలియజేస్తున్నది. కాబట్టి ఏఎల్ఎంలో దాదాపు 30-35 వేకెన్సీస్ ఉన్నాయి. కాబట్టి ఇది కూడా మన రాష్ట్ర నాయకత్వం గవర్నమెంట్ దృష్టి తీసుకుపోయి త్వరలో నోటిఫికేషన్ వేసి మా విద్యుత్ సంస్థ బలోపేతం చేయడానికి ఇటు రాష్ట్ర నాయకత్వము, ఈ మా 1104 యూనియన్, తెలంగాణ గవర్నమెంట్ కూడా సహాయపడుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ ముగిస్తున్నా.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర సలహాదారు A Janardhan Reddy, Venu, N Venkanna, T Jaipal Reddy, M Thomas, N Venkataiah, Mereddy Ramreddy, Gopal, T Srinivasulu తదితరులు పాల్గొన్నారు.